సాక్ష్యంలో మనం ఏకీభవిద్దాం.
నా తండ్రి గారికి, అన్నయ్యకు, సంఘ పెద్దలకు, సంఘస్థులందరికీ నా వందనాలండి. నా సాక్ష్యం ఏంటంటే, మా చెల్లి అనూష తనున్న స్థలంలో నుంచి కొంత దూరం ఎగ్జామ్స్ రాయడం కొరకు మరి వేరే చోటుకి వెళ్ళింది. పిల్లల్ని తన ఇంటి పక్కనున్న టీచర్ వాళ్ళ ఇంట్లో విడిచిపెట్టి వెళ్తూ రేపు మార్నింగ్ మా అమ్మ వస్తుందని చెప్పేసి వెళ్ళిందండి ఎగ్జామ్స్ రాయడానికి. మరి బుధవారం నైటు అమ్మకి ట్రైన్ బుక్ అయింది. ఇంచుమించు తెల్లవారుజామున 3 గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాలి. మరి ఆ రీతిగా ట్రైన్ పెట్టుకున్నప్పుడు పగలంతా అలిసిపోయి ప్రేయర్లో ఉండొచ్చి చాలా ఎంతో బడలికతో ఉన్నాను. అప్పుడు అక్క చెప్పింది, ఎలాగైనా అమ్మని తీసుకెళ్ళాలి మీరే అని. ఇక నేను ఆటో బుక్ చేసి ఆటో మాట్లాడి పెట్టి అన్నీ చేశాను. సడన్గా 3:10 అయిందండి. వెంటనే ఆటో అబ్బాయి, నేను రావట్లేదు అక్క, టైర్ పగిలిపోయింది, నా వల్ల కాదన్నాడు. నేనేం చేయలేని పరిస్థితిలో ఈవిడ చూస్తేనేమో మరి ఖచ్చితంగా వెళ్ళాల్సిన పరిస్థితి, ఇక్కడి నుంచి విజయవాడ తీసుకెళ్ళాలి. 2 నిమిషాలు అలా కూర్చుని ప్రార్థన చేసుకొని కనీసం రైల్వే స్టేషన్ కన్నా వెళ్దామని చెప్పేసి ర్యాపిడో ఆన్ చేశానండి. మరి దేవుని కృపను బట్టి వెంటనే ర్యాపిడో బుక్ అయిపోయింది. అక్కడ వెళ్ళడం, మరి వెళ్దాం అనుకునేసరికి ఎగ్జాక్ట్గా 4:20 కల్లా ట్రైన్ ఉంది. ఎంత టెన్షన్ అంటే, ఎంత భయం వేసింది, ఎంత బాధ వేసిందో నాకైతే. ఆ ఆటో అబ్బాయితో మేము రిక్వెస్ట్ చేసి విజయవాడ దాకా తీసుకెళ్ళని చెప్పేసి మాట్లాడే సందర్భం వచ్చేసరికి ఇంచుమించు పావుదక్కు 4 అయింది. అక్కడి నుంచి గేటు పడింది, అక్కడికి 4 అయిపోయింది, 20 నిమిషాలు ఉంది. అబ్బాయి ఏమంటున్నాడంటే, అక్క నువ్వు టెన్షన్ పడకు, నేను తీసుకెళ్తాను, హైవే ఎక్కితే 20 మినిట్స్లో మనం వెళ్ళిపోతాం అన్నాడు. హైవే ఎక్కేసరికి 4:10 అయింది. ఇక నాకైతే మా అమ్మ గుర్తు రావట్లేదు, ఇదంతా గుర్తు రావట్లేదు, కానీ మరి ఆ చిన్న పిల్లలిద్దరు గుర్తొస్తున్నారు. ఆటోలో వెళ్తా నేను ఒక్క ప్రార్థన చేశాను, ప్రభా మా భక్తిని బట్టి కాదు, మా యొక్క మరి స్థితిగతులను బట్టి కాదు, చిన్న బిడ్డలిద్దరూ ఒంటరిగా ఉన్నారయ్యా, ఎలాగైనా అమ్మ అక్కడికి వెళ్ళాలి, అది నీ చిత్తం అవ్వాలయ్యా, ఆ ట్రైన్ వెళ్ళిపోకుండా సహాయం చేయను. 4:15 కల్లా ట్రైన్ వచ్చేసిందండి. మేము సెల్ ఫోన్లో చూస్తున్నాము. అమ్మ అంటుంది 5 నిమిషాలు కూడా ఆగదు, నాకు తెలుసు, చాలాసార్లు ఇలా జరిగింది, నేను అందుకే బస్ బుక్ చేసుకొని వెళ్తున్నానని. ఇక ఆటోలో కూర్చుని వెళ్ళేంత వరకు కూడా ఒకటి ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా ఆ చిన్న బిడ్డలిద్దరినీ జ్ఞాపకం చేసుకో ప్రభువా, మరి తల్లి లేకుండా అమ్మ లేకుండా ఎలా ఉంటారయ్యా, మమ్మల్ని బట్టి కాదు, మా నీతిని బట్టి కాదు, ఆ బిడ్డలను బట్టి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేసుకున్నానండి. మేము ఇక్కడి నుంచి వెళ్ళేసరికి 5 అయింది. 5 అయింది. ఎలాగోలా ఆ లగేజ్తో అమ్మని ట్రైన్ ఎక్కించాము.
5:02 ట్రైన్ కదిలింది. దేవుని నామానికి మహిమ. మరి ఎంత గొప్ప కార్యం చేశాడండి దేవుడు. ఎంత హడావుడి, ట్రైన్ ఉండదు. అందరూ అంటున్నారు 10 నిమిషాలు లేట్ అయింది, పావు గంట లేట్ అయిందని. ప్రభువా, ఇది నీ కార్యమే, నువ్వు చేసావు, అందును బట్టి ప్రభువా ఈ కృతజ్ఞతలు నీకు చెల్లించాలని చెప్పేసి చిన్న సాక్ష్యం అండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.